Mount Everest. Mount Everest భూమిపై అత్యంత ఎత్తైన పర్వతం. దీని ఎత్తు 8,849 మీటర్లు, 29,032 అడుగులు. ఇది నేపాల్ మరియు చైనాలోని టిబెట్ మధ్య ఉంది. మరియు దీనికి టిబెటన్ పేరు చోమోలుంగ్మా, ప్రపంచమాత దేవత, మరియు నేపాలీ పేరు సాగరమాత అని కూడా ఉన్నాయి. దీనిని 1953లో న్యూజిలాండ్కు చెందిన ఎడ్మండ్ హిల్లరీ మరియు టిబెటన్ గైడ్ టెన్జింగ్ నార్గే మొట్టమొదటిసారిగా అధిరోహించారు. ఈ పర్వతానికి భారతదేశ మాజీ సర్వేయర్ జనరల్ జార్జ్ ఎవరెస్ట్ పేరు పెట్టారు. 2020లో చైనా మరియు నేపాల్ సంయుక్తంగా ప్రకటించిన కొత్త ఎత్తు 8,848.86 మీటర్లు. మే 2024 నాటికి ఎవరెస్ట్లో 340 మంది మరణించారు. 200 కంటే ఎక్కువ మృతదేహాలు పర్వతంపైనే ఉన్నాయి మరియు ప్రమాదకరమైన పరిస్థితుల కారణంగా తొలగించబడలేదు. పర్వతారోహకులు సాధారణంగా ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తులో కొంత భాగాన్ని మాత్రమే అధిరోహిస్తారు, ఎందుకంటే పర్వతం యొక్క పూర్తి ఎత్తును జియోయిడ్ నుండి కొలుస్తారు. ఇది సముద్ర మట్టాన్ని దాదాపుగా సూచిస్తుంది. ఎవరెస్ట్ శిఖరానికి దగ్గరగా ఉన్న సముద్రం బంగాళాఖాతం దాదాపు 700 కిలోమీటర్లు 430 మైళ్ళు దూరంలో ఉంది. బ్రిటిష్ వారు టిబెటన్ వైపు నుండి నార్త్ రిడ్జ్ మార్గంలో అనేక ప్రయత్నాలు చేశారు. 1921లో బ్రిటిష్ వారు చేసిన మొదటి నిఘా యాత్ర నార్త్ కల్నల్లో 7,000 మీ 22,966 అడుగులు చేరుకున్న తర్వాత 1922లో జరిగిన మొదటి శిఖరాగ్ర యాత్ర మొదటిసారిగా ఒక మానవుడు 8,000 మీ 26,247 అడుగులు కంటే ఎక్కువ ఎత్తుకు ఎక్కిన సందర్భం మరియు ఇది నార్త్ రిడ్జ్ మార్గాన్ని 8,321 మీ 27,300 అడుగులు వరకు ఎక్కేలా చేసింది. 1924 యాత్రలో జార్జ్ మల్లోరీ మరియు ఆండ్రూ ఇర్విన్ జూన్ 8న చివరి శిఖరాగ్ర ప్రయత్నం చేశారు, కానీ తిరిగి రాలేదు. వారు మొదట శిఖరాన్ని చేరుకున్నారా అనే చర్చకు దారితీసింది. టెన్సింగ్ నార్గే మరియు ఎడ్మండ్ హిల్లరీ 1953లో ఆగ్నేయ రిడ్జ్ మార్గాన్ని ఉపయోగించి ఎవరెస్ట్ అధిరోహణను మొదటిసారిగా నమోదు చేశారు. 1952 స్విస్ యాత్రలో సభ్యుడిగా నార్గే గత సంవత్సరం 8,595 మీ 28,199 అడుగులు ఎత్తుకు చేరుకున్నాడు. వాంగ్ ఫుజౌ, గోన్పో మరియు క్యూ ఇన్హువాలతో కూడిన చైనీస్ పర్వతారోహణ బృందం మే 1960 25న నార్త్ రిడ్జ్ నుండి ఈ శిఖరాన్ని మొదటిసారి అధిరోహించినట్లు నివేదించబడింది. సర్వేయర్ జనరల్గా తన పూర్వీకుడిగా ఉన్న British surveyor Sir George Everest పేరు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎవరెస్ట్ స్వయంగా ఈ గౌరవాన్ని వ్యతిరేకించాడు మరియు 1857లో రాయల్ జియోగ్రాఫికల్ సొసైటీకి ఎవరెస్ట్ ను హిందీలో వ్రాయలేమని లేదా భారతదేశ స్థానికుడు ఉచ్చరించలేడని చెప్పాడు.
ఎవరెస్ట్ అభ్యంతరాలు ఉన్నప్పటికీ వా ప్రతిపాదించిన పేరు ప్రబలంగా ఉంది మరియు రాయల్ జియోగ్రాఫికల్ సొసైటీ 1865లో అధికారికంగా మౌంట్ ఎవరెస్ట్ అనే పేరును స్వీకరించింది. 19వ శతాబ్దం చివరలో చాలా మంది యూరోపియన్ కార్టోగ్రాఫర్లు ఈ పర్వతానికి స్థానిక పేరు గౌరీశంకర్ అని తప్పుగా విశ్వసించారు. ఇది ఖాట్మండు మరియు ఎవరెస్ట్ మధ్య ఉన్న పర్వతం. అక్టోబర్ 2005 9న అనేక నెలల కొలత మరియు గణన తర్వాత చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ మరియు State Bureau of Surveying and Mapping Everest ఎత్తును 8844.43 మీ 29,017.16 అడుగులు గా 0.21 మీ 8.3 అంగుళాలు ఖచ్చితత్వంతో ప్రకటించాయి. ఇది ఇప్పటివరకు అత్యంత ఖచ్చితమైన మరియు ఖచ్చితమైన కొలత అని పేర్కొంది. ఎవరెస్ట్ పర్వతంపై ఒక రకమైన నాచు 6,480 మీటర్లు 21,260 అడుగులు ఎత్తులో పెరుగుతుంది మరియు ఇది అత్యధిక ఎత్తులో ఉన్న వృక్ష జాతి కావచ్చు. అరేనారియా అని పిలువబడే ఆల్పైన్ కుషన్ మొక్క ఈ ప్రాంతంలో 5,500 మీటర్లు 18,000 అడుగులు కంటే తక్కువ ఎత్తులో పెరుగుతుందని తెలిసింది. 1993 నుండి 2018 వరకు ఉపగ్రహ డేటా ఆధారంగా చేసిన అధ్యయనం ప్రకారం ఎవరెస్ట్ ప్రాంతంలో వృక్ష సంపద విస్తరిస్తోంది. గతంలో బంజరుగా భావించిన ప్రాంతాలలో మొక్కలను పరిశోధకులు కనుగొన్నారు. యూఫ్రిస్ జాతికి చెందిన ఒక చిన్న నల్ల జంపింగ్ సాలీడు 6,700 మీటర్లు 22,000 అడుగులు ఎత్తులో కనుగొనబడింది. బార్ హెడ్ బాతులు హిమాలయాల మీదుగా వలస వెళ్లి పర్వతం యొక్క ఎత్తైన ప్రదేశాలలో ఎగురుతూ కనిపించాయి. 1953లో జార్జ్ లో టెంజింగ్ మరియు హిల్లరీ యాత్రలో భాగం ఎవరెస్ట్ శిఖరంపై బార్హెడ్ బాతులు ఎగురుతున్నట్లు తాను చూశానని చెప్పాడు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి సామాగ్రిని లాగడానికి జడల బర్రెలను తరచుగా ఉపయోగిస్తారు. అవి దాదాపు 100 కిలోల 220 పౌండ్లు బరువును మోయగలవు, మందపాటి బొచ్చు మరియు పెద్ద ఊపిరితిత్తులను కలిగి ఉంటాయి. ఈ ప్రాంతంలోని ఇతర జంతువులలో హిమాలయన్ తహర్ కూడా ఉంది. ఇది కొన్నిసార్లు మంచు చిరుతపులికి ఆహారంగా ఉంటుంది. హిమాలయన్ నల్ల ఎలుగుబంటిని దాదాపు 4,300 మీటర్లు 14,000 అడుగులు వరకు చూడవచ్చు మరియు ఎర్ర పాండా కూడా ఈ ప్రాంతంలో ఉంది. ఒక యాత్రలో ఈ ప్రాంతంలో ఆశ్చర్యకరమైన జాతుల శ్రేణిని కనుగొన్నారు. వీటిలో పికా మరియు 10 కొత్త జాతుల చీమలు ఉన్నాయి. నేపాల్ వైపు నుండి ఎవరెస్ట్ సాగర్మాత నేషనల్ పార్క్లో భాగంగా రక్షించబడింది. అయితే చైనా వైపు నుండి పర్వతం కోమోలుంగ్మా నేషనల్ నేచర్ రిజర్వ్లో భాగంగా రక్షించబడింది. రక్షించబడింది.